Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. టైటిల్ చూసే ఉంటారు. ఈరోజు కర్రీ వచ్చేసి పచ్చిరొయ్యలు బీరకాయ కర్రీ, కాలువ రొయ్యలు అయ్యి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం కాలువ రొయ్యలు వండడం. ఎలాగుంటుంది ఏంటో తెలియదు, వండేదాకా తెలియదు, చూడాలి టేస్ట్ ఎలాగుంటుంది ఏంటని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాము. నేను చూపిస్తున్న విధానంగా శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాము. ఇందులో ఈరోజు వచ్చి మసాలా, ఒక ఇంగ్రీడియంట్ మసాలా ఒకటి యాడ్ చేస్తున్నాము. అది మీకు లాస్ట్లో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు చూడండి వీడియో. నాకు ఇది కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్, ఎలా మాట్లాడినా ఏమనుకోకండి. ముందు ముందు ఇంకా బాగా మాట్లాడటానికి ఇంకా బాగా ట్రై చేస్తాను. చూడండి, శుభ్రంగా తీసే క్లీన్ చేసాను. వాటిని శుభ్రంగా అది పసుపు ఉప్పు శుభ్రం వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుంటే, పసుపు వేసుకుంటే నీసు వాసన రాదు. చూడండి, శుభ్రంగా వాటర్ వేసుకుని కడిగేసుకుంటామే. కడిగేసుకుని ఒక పక్క పెట్టేసుకుందాము. ఈలోగా మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. వాటర్లో ఉప్పు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి కడిగేసుకుందాము. తర్వాత నేను చూపిస్తున్న విధానంగా సన్నగా కట్ చేసుకుంటామే.
మీడియం సైజు 4 ఉల్లిపాయలు సరిపోతాయి. ఇలా సన్నగా తరిగి కట్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసుకుంటామే.
పచ్చిమిర్చి 4 తీసుకున్నాను.
పచ్చిమిర్చి 4 తీసుకున్నాను.
ఇలాగా
ఉల్లిపాయలు మీడియం సైజు 5 తీసుకున్నాను.
బీరకాయలు తీసుకోండి, పావు కేజీ సరిపోతాయి.
బీరకాయలు పావు కేజీ తీసుకున్నాను.
ఇలా.
రొయ్యల్లోకి బీరకాయ పావు కేజీ సరిపోతాయి. తక్కువ వేసుకుంటే బీరకాయలు తక్కువ వేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఎక్కువ వేసుకున్న కర్రీ తీపి వచ్చేస్తుంది, స్పైసీ ఉండదు. బీరకాయ ముక్కలు గట్రా మనం కట్ చేసుకుని, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాం. అందులో ఒక 4 టీ స్పూన్లు ఆయిల్, కరివేపాకు, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాము.
ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి బాగా ఏగనివ్వాలి దోరగాని. చూడండి, అలా దోరగా ఏగాలి. తర్వాత మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాం. అవి కూడా వాటర్ పైకి ఎగిరిపోయి వాటర్ అంతా ఎగిరిపోయి దాకా దగ్గరకంటే ఏగనివ్వాలి బీరకాయ ముక్కలు కూడాని. తర్వాత మనం క్లీన్ చేసుకుని కడిగి పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుందాము. అవి కూడా బాగా దగ్గరికంటే రానివ్వాలి. వాటర్ చూడండి ఎలా పైకి తేలిందో. వాటర్ అంతా లాగేయాలి, దగ్గరికంటే బాగా ఏగనివ్వాలి. తర్వాత అందులో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక రెండు టీ స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అది ఆ మసాలా ఏంటని మీకు లాస్ట్ నుంచి చెప్తాను నేను, చూడండి లాస్ట్ వరకుని. నాకు ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, అది కొత్తగా స్టార్ట్ చేసాను, ఎలా మాట్లాడినా ఏమనుకోకండి. వాటర్ వేసుకుందాం, గ్లాస్ వాటర్. కర్రీ దగ్గర పడిపోయింది. దగ్గర పడ్డాక కొత్తిమీర కట్ట వేసేసుకుంటామే. మసాలా లాస్ట్ నుంచి చెప్తాను అన్నాను కదండి. స్పైసీ మసాలా, ఎండు కొబ్బరి పౌడర్, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఈ మూడు ఐటమ్స్ కలిపి పేస్ట్ చేసింది ఆ మసాలా. అంతే అండి, అది కర్రీ రెడీ అయిపోయింది. మనం బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, కర్రీ రెడీ. ఎలా ఉంది ఏంటి షేరు, కామెంట్లో లైక్ చెప్పండి నాకు.